జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనము ఇప్పుడు టాపిక్ ఏంటంటే, అంటే ఏ విషయం గురించి మనం మాట్లాడదామంటే, ఇప్పుడు ఏవైతే మనకి ద్వాదశ రాశులు ఉన్నాయో ఈ యొక్క రాసులకి అలానే లగ్నాలు, ఇప్పుడు ఎలా అయితే మనకి ద్వాదశ రాశులు ఉన్నాయో అలానే లగ్నాలు కూడా ఉంటాయి. అంటే మనకి ఇప్పుడు మేషరాశి ఉందనుకోండి, మేష లగ్నం ఉంటుంది, వృషభ రాశి వృషభ లగ్నం ఉంటుంది. అలానే మనకి రాసులు అయితే ఎన్ని ఉన్నాయో లగ్నాలు కూడా అన్నీ ఉంటాయి. పన్నెండు రాసులు పన్నెండు లగ్నాలు ఉంటాయి. ఈ లగ్నాల పరిమాణం ఏంటో అనేది అంటే ఒక గంట ఇరవై ఒక్క నిమిషం ఉంటుంది. ఈ ఒక గంట ఇరవై నిమిషం ప్రతిరోజు ఉదయం బ్రాహ్మీ ముహూర్తం నుంచి మనకి సాయంత్రం వరకు, నైట్ వరకు కూడా మళ్ళీ ఈ ఒక లగ్నాల పరిమాణం ఒక లగ్నం అయిపోగానే ఇంకొక లగ్నం, ఇంకొక లగ్నం, ఇంకొక లగ్నం, అలానే మనకి ప్రతిరోజు కూడా ఈ యొక్క గంట ఒక ఇరవై ఒక్క నిమిషానికి లగ్నం మారుతూ మారుతూ ఉంటుందన్నమాట. అయితే దాన్ని తగ్గట్టుగా మనకి ఆ రోజు తిథి నక్షత్రం ఏమున్నాయో దాన్ని బట్టి మనకి బాగుంటుందా లేదా అనేది ఉంటుంది. ఏ రోజైతే మనం జన్మిస్తామో ఆ రోజు ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారంగా, ఆ రోజు ఉన్నటువంటి నక్షత్రం ప్రకారంగా మనకి ఏ రాశి వస్తుంది అనేది ఉంటుంది. ఆ రాశిని బట్టి ఏ లగ్నం కూడా ఉంటుంది. ఆ లగ్నాన్ని బట్టి ఏ గోచారం అంటారు. మనం పుట్టినటువంటి తేదీ నక్షత్రం బట్టేసి ఆ రోజు మనకి ఏ నక్షత్రం ఉందో దాన్ని గోచారం అని కింద భావిస్తారు. ఈ గోచారంలో కనుక పన్నెండు స్థానాలు, పన్నెండు గడులు ఉంటాయి, పన్నెండు స్థానాలు అంటారు. ఆ పన్నెండు స్థానాల్లో తొమ్మిది గ్రహాలు ఉంటాయి. ఛాయాగ్రహాలు పోల్చుకుంటే ఛాయాగ్రహాలు పక్కన పెడితే తొమ్మిది గ్రహాలు మనం భాగిస్తాం. ఈ యొక్క సాంప్రదాయ ప్రకారంగా తొమ్మిది గ్రహాలు ఏదైతే ఉందో ఈ తొమ్మిది గ్రహాలు ఏ స్థానంలో ఉంటే వాటి వల్ల ఈ యొక్క రాశి వారికి, ఆ రాశిలో జన్మించిన వారికి, ఆ నక్షత్రం వారికి ఎలా ఉంటుంది, ఫ్యూచర్లో అంటే వచ్చి అంటే వచ్చేటువంటి రోజుల్లో ఎలా అవుతారు, నెక్స్ట్ జనరేషన్కి ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకోవచ్చు. అయితే దానికి భాగంగా కొన్ని కొన్ని దశలు, కొన్ని కొన్ని నక్షత్రాలు, అలానే ఆ నక్షత్రాల్లో ఆ మనం పుట్టినప్పుడు గోచార ప్రకారంగా ఏ ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఎలాంటి అదృష్టం వస్తుంది అనేది కూడా ఒక్కసారి మనం గమనించినట్టయితే కనుక మనం ఎగ్జాక్ట్గా తీసుకున్నట్టయితే, అంటే కొన్ని రాసులు మనం తీసుకు మనము ఏ నక్షత్రంలో పుట్టామో చూసుకున్నట్టయితే కనుక ఆ నక్షత్రం బట్టి రాశి వస్తుంది. ఆ రాశిని బట్టి మనకు గోచారం అనేది ఏర్పడుతుంది. ఆ గోచారంలో ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వల్ల మనకి అశుభ ఫలితాలు శుభ ఫలితాలు ఎలా ఉంటాయి అనేది, మనకి జీవితకాలం ఎలా నడుస్తాం అనే దానికి చూసినట్టయితే కనుక మనకి ముందుగా చూసుకున్నట్టయితే కనుక ధనిష్ట శతభిష ధనిష్ట శతభిష పూర్వభద్ర ఈ నక్షత్రాలు మూడు కూడా కుంభరాశి కింద ఉంటాయి. ఈ కుంభరాశిలో మనం ఈ మూడు నక్షత్రాలు పుట్టినట్టు వాళ్ళకి kumbha rasi కింద పరిగణిస్తారు. ఈ kumbha rasiలో పుట్టినటువంటి వారికి గ్రహరీత్యా ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వల్ల ఎలాంటి గోచారాలు, ఎలాంటి పరిహారాలు, ఎలాంటి దొరుకుతుందో చూద్దామంటే ఒకసారి చూద్దాము. అయితే మనకి ఈ స్వస్థానంలో కానివ్వండి, రెండో స్థానంలో కానివ్వండి, నాలుగు ఆరు పన్నెండో స్థానంలో శని భగవానుడు ఉండడం వలన వాళ్ళకి శని భగవాని యొక్క అశుభ దృష్టి అనేది ఎక్కువ కనబడతా ఉంది. అలానే మనకి ఆరు పన్నెండు రెండు పదో స్థానంలో కనుక రవి భగవానుడు ఉన్నట్టయితే కనుక వాళ్ళు ఉన్నత శిఖరాలకి వెళ్ళేటువంటి స్థాయి కనపడుతుంది. కానీ అది కనపడాలి అంటే ఏదైతే మనకి శని భగవానుడు ఉన్నటువంటి అశుభ దృష్టి ఉందో అది తొలగిపోవాలి. ఆ అశుభ దృష్టి తొలగిపోవాలి. ఆ అశుభ దృష్టి తొలగాలంటే మనం పరిహారాలు చెప్తే జీవితకాలం కూడా ఆ పరిహారాలు చేసుకుంటూనే ఉండాలి కుంభరాశి వారు. ఏదో ఈ మాసంలో ఇది చేయాలి, ఆ మాసంలో అది చేయాలి కాకుండా గోచార ప్రకారంగా ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయేందుకు ప్రతి మాసం, ప్రతి మూడు మాసాలకు ఒక్కసారి కనుక పరిహారాలు చేసుకున్నట్టయితే ఖచ్చితంగా రాణిస్తారు. అలానే మనకి సొంత స్థానంలో కుజుడున్నా, రెండు ఆరు పన్నెండో స్థానంలో కుజుడున్నా కూడా కుజు దోషం కింద పరిగణిస్తారు. అలానే బుధ భగవానుడు కుజుడితో కలిపి ఉన్నాడంటే కనుక వాళ్ళకి ఖచ్చితంగా కొట్టేటువంటి భర్త, కొట్టేటువంటి భార్య, వాళ్ళ అథారిటీలో ఉండేటువంటి పర్సన్స్ వచ్చేలా ఉంటుంది. కాబట్టి ఆ మేర ఈ పరిహారం ఖచ్చితంగా మీరు చేసుకొని తీరాల్సి వస్తుంది. అలానే మనకి రెండో స్థానంలో గురువు, అలానే నాలుగో స్థానంలో గురువు, పన్నెండో స్థానంలో గురువు ఉండడం వలన మీకు ఖచ్చితంగా విదేశాల్లో వెళ్ళేదానికి అదృష్టం అయితే మీకు వస్తుంది. ఎవరికైనా శుక్రుడు గనక మీకు పన్నెండో స్థానంలో ఉన్నట్టయితే ఈ కుంభరాశి వారికి శుక్రుడు పన్నెండో స్థానంలో ఉన్నట్టయితే కనుక మీకు వివాహం ఆలస్యంగా అయ్యేలాగా ఉంటుంది. మీకు కళత్ర దోషం కూడా ఉంటుంది. ఆ మేర వాటన్నిటికీ కనుక మీరు ఇలాంటి గ్రహరీత్యా గ్రహచారం ప్రకారంగా ఏ ఈ రాశి వారికి నేను చెప్పినటువంటి స్థానాల్లో ఖచ్చితంగా నేను చెప్పినట్టు గ్రహం ఉంది అంటే మీరు ఈ యొక్క పరిహారం ఖచ్చితంగా చేయాలి కుంభరాశి వారు. కుంభరాశి వారు ఈ పరిహారం చేసుకుంటే కనుక ప్రతి మాసంలో చేసేటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి భిన్నంగా ఇవి కూడా చేసుకుంటే కలిసి రావడం ఖచ్చితంగా జరుగుతోంది. లేకంటే కనుక మీరు ఆ మాస ఫలితాలకు ఏవైతే ఉన్నాయో అవి చేసుకుంటూ ఉంటారో అప్పటి వరకే మీకు పరిష్కారం దొరుకుతుంది. ఇన్స్టెంట్ ఫుడ్ అన్నట్టుగా మీరు ఈ ఒక మూడు మాసాలకు ఒక్కసారి చేసుకున్నట్టయితే అమావాస్య ముందు, పౌర్ణమి ముందు, ఏకాదశి రోజైనా ఈ కుంభరాశి వారు పరిహారాలు చేసుకోవచ్చు. ఆ పరిహారానికి నిమిత్తంగా మీరు చేయవలసింది ఏంటంటే నిమ్మకాయలు ఆరు, నేను చెప్పినటువంటి గ్రహాలు మీకు ఆ స్థానంలో ఉన్నాయంటే కనుక ఖచ్చితంగా ఈ రెమెడీ చేయండి. నిమ్మకాయలు ఆరు, కళ్ళు ఉప్పు అంటారు, అంటే మనకి దొడ్డు ఉప్పు అంటారు కొన్ని ప్రాంతీయ భాషలో. ఈ దొడ్డుప్పు కళ్ళు ఉప్పు ఏదైతే ఉందో అరకిలో అంటే ఐదు వందల గ్రాములు ఏవైతే ఉన్నాయో ఈ ఐదు వందల గ్రాములు. అలానే మనకి ఆవాలు ఉంటాయి, ఈ ఆవాల పౌడరు ఒక వంద గ్రాములు. అలానే మనకి మెంతులు, ఈ మెంతులు పౌడరు ఒక వంద గ్రాములు వేసేసి కనుక మీరు ఈ నిమ్మకాయలు బద్దలు కోసి దాంట్లో పెట్టేసి కనుక ఉంటే ఇవన్నీ తీసుకుని వెళ్ళేసి ఒకరోజు నానబెట్టేసుకొని రెండో రోజు ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసి మీ తల చుట్టూతా మీ బాడీ చుట్టూతా దిష్టి రూపంగా పన్నెండు సార్లు కనుక దిష్టి తీసుకొని కనుక మీరు ఆ ఒక ఏదైతే చెరువులు కాలువలు ఉన్నాయో అక్కడ పోచినట్లయితే మీకు ఆ దోషం పోతుంది. అలానే దిష్టి తీయకుండా అయితే కనుక నవగ్రహాల దగ్గర ఉంచేసి ఐదు ఒత్తులేసి ఆవు నెయ్యితో మట్టి ప్రమిదిలో దీపారాధన మూడు మాసాలకు ఒక్కసారి చేసినట్లయితే కనుక మీకున్నటువంటి గోచార ప్రకారంగా దోషాలన్నీ కూడా తొలగిపోయేసి అష్ట ఐశ్వర్యాలు కూడా సాధించడానికి ఉంటుంది. కుంభరాశి వారికి స్వతహాగా వచ్చేది ఏంటంటే సొంత తెలివితేటలతో నిలబడతారు, ఇంకొక ఉమ్మడి కుటుంబాన్నైనా శాసించగలుగుతారు. అంటే మీకు ఎట్లాంటి ఫ్యామిలీ కూడా బాగుంటుంది. మీరు బాధ్యతలు తీసుకునేదానికి, కార్యాచరణ నిర్వర్తించేదానికి, కొత్తగా అవకాశాలు వచ్చేదానికి కూడా బాగుంటుంది. కొత్తగా మీరే సృష్టించేటువంటి ఒక ప్రపంచంలో ఎంతో మందికి ఉపాధి కలిగించేలా ఉంటారు. కాబట్టి అందరూ కూడా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వాలి. ఇది జీవితకాలం మీరు ఉన్నంత వరకు కూడా ఇలాంటి పరిహారం చేయండి. మీరు పిల్లలుగా ఉన్నా, పెద్దలుగా ఉన్నా, పెద్దవారైపోయినా, తాతయ్య స్థాయికి వెళ్ళిపోయినా కూడా ఈ పరిహారం కుంభరాశిలో ఉన్నవారు ఖచ్చితంగా చేయండి. మీకు అదృష్టం అనేది ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న ప్రయోగాలు, ప్రయత్నాలు చేసేసి ఈ యొక్క పరిహారాలు చేసుకొని కనుక అందరూ అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను. అందులోనూ ఈ కుంభరాశి వారికి అదృష్ట సంఖ్య కూడా ఇవ్వడం జరుగుతోంది. లైఫ్ లాంగ్ ఈ మాసంలో ఈ సంఖ్య, ఈ మాసంలో ఈ సంఖ్య అని కాకుండా మీరు లైఫ్ లాంగ్ కూడా ఈ నెంబర్ని అదృష్టంగా భావించవచ్చు. అందులో నెంబర్ మీకు ఎనిమిది, అలానే ఆరు, అలానే రెండు, ఒకటి కూడా మీకు రాణిస్తోంది. కాబట్టి ఈ మీరు ఈ నెంబర్స్ కనుక మీరు పరిగణనలో తీసుకోవచ్చు. మీరు లక్కీ నెంబర్గా భావించేసి ఆ నెంబర్స్ మీరు ఏదైనా కార్యాచరణ మొదలుపెట్టుకుంటే కూడా మీకు చాలా బాగుంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసేసి కుంభరాశి వారు అందరూ కూడా అదృష్టవంతుల వారిని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ. అవి చేసుకుంటూ ఉంటారు, అప్పటి వరకే మీకు పరిష్కారం దొరుకుతుంది. ఇన్స్టెంట్ ఫుడ్ అన్నట్టుగా మీరు ఈ ఒక మూడు మాసాలకు ఒక్కసారి చేసుకున్నట్టయితే అమావాస్య ముందు, పౌర్ణమి ముందు, ఏకాదశి రోజైనా ఈ కుంభరాశి వారు పరిహారాలు చేసుకోవచ్చు. ఆ పరిహారానికి నిమిత్తంగా మీరు చేయవలసింది ఏంటంటే నిమ్మకాయలు ఆరు, నేను చెప్పినటువంటి గ్రహాలు మీకు ఆ స్థానంలో ఉన్నాయంటే కనుక ఖచ్చితంగా ఈ రెమెడీ చేయండి. నిమ్మకాయలు ఆరు, కళ్ళు ఉప్పు అంటారు, అంటే మనకి దొడ్డుప్పు అంటారు కొన్ని ప్రాంతీయ భాషలో. ఈ దొడ్డుప్పు కళ్ళుప్పు ఏదైతే ఉందో అరకిలో అంటే ఐదు వందల గ్రాములు ఏవైతే ఉన్నాయో ఈ ఐదు వందల గ్రాములు. అలానే మనకి ఆవాలు ఉంటాయి, ఈ ఆవాల పౌడరు ఒక వంద గ్రాములు. అలానే మనకి మెంతులు, ఈ మెంతులు పౌడరు ఒక వంద గ్రాములు వేసేసి కనుక మీరు ఈ నిమ్మకాయలు బద్దలు కోసి దాంట్లో పెట్టేసి కనుక ఉంటే ఇవన్నీ తీసుకుని వెళ్ళేసి ఒకరోజు నానబెట్టేసుకొని రెండో రోజు ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసి మీ తల చుట్టూతా, మీ బాడీ చుట్టూతా దిష్టి రూపంగా పన్నెండు సార్లు కనుక దిష్టి తీసుకొని కనుక మీరు ఆ ఒక ఏదైతే చెరువులు కాలువలు ఉన్నాయో అక్కడ పోచినట్లయితే మీకు ఆ దోషం పోతుంది. అలానే దిష్టి తీయకుండా అయితే కనుక నవగ్రహాల దగ్గర ఉంచేసి ఐదు ఒత్తులేసి ఆవు నెయ్యితో మట్టి ప్రమిదిలో దీపరాజన మూడు మాసాలకు ఒక్కసారి చేసినట్లయితే కనుక మీకున్నటువంటి గోచార ప్రకారంగా దోషాలన్నీ కూడా తొలగిపోయేసి అష్ట ఐశ్వర్యాలు కూడా సాధించడానికి ఉంటుంది. కుంభరాశి వారికి స్వతహాగా వచ్చేది ఏంటంటే సొంత తెలివితేటలతో నిలబడతారు, ఇంకొక ఉమ్మడి కుటుంబాన్నైనా శాసించగలుగుతారు. అంటే మీకు ఎట్లాంటి ఫ్యామిలీ కూడా బాగుంటుంది. మీరు బాధ్యతలు తీసుకునేదానికి, కార్యాచరణ నిర్వర్తించేదానికి, కొత్తగా అవకాశాలు వచ్చేదానికి కూడా బాగుంటుంది. కొత్తగా మీరే సృష్టించేటువంటి ఒక ప్రపంచంలో ఎంతో మందికి ఉపాధి కలిగించేలా ఉంటారు. కాబట్టి అందరూ కూడా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వాలి. ఇది జీవితకాలం మీరు ఉన్నంత వరకు కూడా ఇలాంటి పరిహారం చేయండి. మీరు పిల్లలుగా ఉన్నా, పెద్దలుగా ఉన్నా, పెద్దవారైపోయినా, తాతయ్య స్థాయికి వెళ్ళిపోయినా కూడా ఈ పరిహారం కుంభరాశిలో ఉన్నవారు ఖచ్చితంగా చేయండి. మీకు అదృష్టం అనేది ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న ప్రయోగాలు, ప్రయత్నాలు చేసేసి ఈ యొక్క పరిహారాలు చేసుకొని కనుక అందరూ అదృష్టవంతుల వాళ్ళని కోరుకుంటా ఉన్నాను. అందులోనూ ఈ కుంభరాశి వారికి అదృష్ట సంఖ్య కూడా ఇవ్వడం జరుగుతోంది. లైఫ్ లాంగ్ ఈ మాసంలో ఈ సంఖ్య, ఈ మాసంలో ఈ సంఖ్య అని కాకుండా మీరు లైఫ్ లాంగ్ కూడా ఈ నెంబర్ని అదృష్టంగా భావించవచ్చు. అందులో నెంబర్ మీకు ఎనిమిది, అలానే ఆరు, అలానే రెండు, ఒకటి కూడా మీకు రాణిస్తోంది. కాబట్టి ఈ మీరు ఈ నెంబర్స్ కనుక మీరు పరిగణనలో తీసుకోవచ్చు. మీరు లక్కీ నెంబర్గా భావించేసి ఆ నెంబర్స్ మీరు ఏదైనా కార్యాచరణ మొదలుపెట్టుకుంటే కూడా మీకు చాలా బాగుంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసేసి కుంభరాశి వారు అందరూ కూడా అదృష్టవంతుల వారిని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.